Hi friends, welcome back to our channel Vikees Vlog. మేము ఎప్పటి నుంచో ఎయిర్ ఫ్రైయర్ పర్చేజ్ చేయాలని చూస్తున్నాం. ఎయిర్ ఫ్రైయర్కి ఇంకా మైక్రోవేవ్కి మధ్య డిఫరెన్స్ అన్నీ చూసిన తర్వాత మాకైతే ఎయిర్ ఫ్రైయర్ అనేది బెస్ట్ అనిపించింది. అందుకోసం మేము ఫిలిప్స్ ఎయిర్ ఫ్రైయర్ని పర్చేస్ చేసాం. ఇది వచ్చి six point two litre capacity ఉంటుంది. ఎవరైతే family members four to five members ఉంటారో వాళ్ళకి six point two litre capacity ఉన్న ఎయిర్ ఫ్రైయర్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఒకవేళ మీరు బ్యాచిలర్ అయితే ఫోర్ లీటర్ ఉన్న ఫిలిప్స్ ఎయిర్ ఫ్రైయర్ కూడా ఉంది, అది చూస్ చేసుకోవచ్చు. కానీ నా అడ్వైజ్ వచ్చి best six point two litre purchase చేయడమే మంచిది. ఇక దీని పవర్ కన్సంప్షన్ వచ్చి సెవెంటీన్ హండ్రెడ్ what ఉంటుంది. ఇంకా దీంట్లో డిఫాల్ట్గా మనకి టచ్ స్క్రీన్ ఉంటుంది. ఇంకా ఎయిట్ ప్రీసెట్ మోడ్స్ కూడా ఉంటాయి. ఇందులో మ్యాక్సిమం టెంపరేచర్ వచ్చి వన్ ఎయిటీ డిగ్రీస్ సెల్సియస్. ఇంకా టైం వచ్చి థర్టీ మినిట్స్ సెట్ చేసుకోవచ్చు అనమాట మనం. ఇందులో మనకి ఎయిర్ ఫ్రైయర్తో పాటు మాన్యువల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్ ఉంటే మాన్యువల్ కూడా చూసి తెలుసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను చెప్పాను ఎయిట్ డిఫాల్ట్ ప్రీసెట్స్ ఉంటాయని, వాటి యొక్క స్టిక్కర్ కూడా అంటించారు. ఇక ఈ డిజైన్ వచ్చి Philips patented rapid air technology డిజైన్తో వస్తుంది మనకి. ఇంకా యూనిక్ స్టార్ ఫిష్ షేప్డ్ ఉన్న ప్యాన్ కూడా ఇందులో ఉంటుంది. అందువల్ల ఏమంటే ఇది కుకింగ్ వచ్చి త్రీ సిక్స్టీ డిగ్రీస్ యూనిఫామ్గా కుక్ అవుతాయి అన్నమాట ఫుడ్. చూడండి, ఇక్కడ స్టార్ ఫిష్ ఉంది చూసారు కదా, ఇదే అన్నమాట స్టార్ ఫిష్ డిజైన్ అంటే. ఇందువల్ల ఏమంటే మనకి గాలి అనేది హాట్ ఎయిర్ అనేది సర్కిల్గా తిరుగుతుంటుంది కదా, అప్పుడు ఏమవుతుందంటే ఫుడ్ అనేది యూనిఫామ్గా త్రీ సిక్స్టీ డిగ్రీలో కుక్ అవుతుంది. ఈ ఎయిర్ ఫ్రై యూజ్ చేసి మనము ఫ్రై, బేక్, గ్రిల్, రోస్ట్ అన్నీ చేయొచ్చు. ఇంకా ఏమన్నా మీరు ఎగ్ పఫ్ కానీ ఏమన్నా పర్చేస్ చేశారనుకోండి, వాటి నుండి మనము రీహీట్ చేసుకోవచ్చు. ఎయిర్ ఫ్రైయర్ కొన్నాం కదా, దానికోసం ఫస్ట్ టైం వచ్చి మనం చికెన్ అల్ఫామ్ చేద్దామని ప్లాన్ చేసాం. అందుకోసం రెండు చికెన్ లెగ్ పీస్లు కొనుక్కొని వచ్చాం. ఇప్పుడు దానికి మసాలాలు రెడీ చేస్తున్నాం. ఒక రెండు చెంచాలు ధనియాల పొడి, ఒక రెండు చెంచాలు కారం, ఒక హా one and half table spoon అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాం. ఇంకా కొంచెం మిరియాల పొడి, ఇంకా కొంచెం ఆయిల్ కూడా పోసుకున్నాం. ఆయిల్ తర్వాత ఇంకొంచెం పెరుగు అవన్నీ వేసుకున్నాము. ఇది చికెన్ మసాలా కూడా కొంచెం వేసుకున్నాం. ఈ మసాలా ఏమంటే మీకు సరిపడట్టు మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మాకు తగ్గట్టుగా మసాలాసు మేము కలుపుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి, కొంచెం పెరుగు వేసుకున్నాం.
ఇంకా రెండు ఎగ్స్ కూడా కలుపుకున్నాం. ఈ మొత్తం వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. అప్పుడే దాని మసాలాస్ అంతా బాగా కలుస్తాయి. ఇక్కడ చూడండి మేము ఎలా మిక్స్ చేస్తూ ఉన్నామో. ఈ విధంగా మీరు కూడా కలుపుకోండి. సో ఇదేమంటే ఇది మా టేస్ట్ తగ్గట్టు మేము రెడీ చేసుకున్నాం, మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు కూడా రెడీ చేసుకోవచ్చు. ఈ మసాలా మొత్తం కలిపిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం కొనుక్కొచ్చిన రెండు లెగ్ పీసులు బాగా కడుక్కున్న తర్వాత ఆ లెగ్ పీసులు ఈ మసాలాలో బాగా పట్టించాలి. ఈ మసాలా ఎంత బాగా పట్టిస్తే టేస్ట్ అంత బాగుంటుంది. సో బాగా వీటిని మసాలా అంతా పట్టేటట్టు కలిపిన తర్వాత వీటిని ఒక వన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడే బాగా మ్యారినేట్ అయ్యి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడ చూడండి మేము ఎలా కోట్ చేస్తున్నామో. ఈ విధంగా మీరు మసాలాను మొత్తం దానికి కోట్ అయ్యేటట్టుగా బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. వన్ అవర్ తర్వాత మనకి చికెన్ లెగ్ పీస్లు ఈ విధంగా కనిపిస్తాయి. వాటికి ఇంకొంచెం మసాలాలంతా బాగా మళ్ళీ మిక్స్ చేసేసి వాటిని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టద్దండి, ఈ విధంగా కొంచెం గ్యాప్ ఇచ్చేటట్టుగా పెట్టండి. అప్పుడే ఏమవుతుందంటే ఆ హీట్ అనేది యూనిఫామ్గా డిస్ట్రిబ్యూట్ అయ్యి మనకి చికెన్ కూడా యూనిఫామ్గా కుక్ అవుతుంది. సో దీనిపైన మీరు లైట్గా ఆయిల్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఆయిల్ అయితే కొంచెం స్ప్రే చేయండి, ఎందుకంటే ఆయిల్ కానీ స్ప్రే చేయకపోతే మరి అంత టేస్ట్ అనిపించదు అనమాట. కాకపోతే లైట్గా వేసుకోండి ఆయిల్. చూడండి మేము ఎలా వేస్తున్నామో ఆ విధంగా మీరు కూడా ఆయిల్ వేసుకొని దాన్ని కుక్ చేయండి. వన్స్ అయిన తర్వాత దానిలో పెట్టేసిన తర్వాత అక్కడ డిఫాల్ట్ మనకి ప్రీసెట్ కనిపిస్తుంది చికెన్ అనేది. ఇంకా దాన్ని ప్రెస్ చేస్తే డిఫాల్ట్గా మనకి one eighty degrees twenty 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 five minutes చూపిస్తుంది. ఇంకా వాటిని మనము ప్రెస్ చేసి ఓకే చేసేసి అది ఇంకా కుక్ అవడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి మేము వన్ ఎయిటీ డిగ్రీస్ వచ్చింది, ఇంకా ఆన్ చేస్తూ ఉన్నాం. ట్వంటీ వన్ మినిట్స్ డిఫాల్ట్గా చూపించింది, దాన్ని నేను ట్వంటీ మినిట్స్గా సెట్ చేసేసి ఇంకా ఆన్ చేసేసాను. ఇంకా ఇది కుక్ అవుతుంది. ఇందులో ఉన్న మనకి స్పెషాలిటీ ఏమంటే ఇందులో గ్లాస్ కూడా ఉంటుంది కాబట్టి మనం చూడొచ్చు అనమాట అది ఎలా కుక్ అవుతుంది అనేది. దానికి ఇక్కడ లైట్ అనేది డిఫాల్ట్గా ఆఫ్ అవుతూ ఉంటుంది, మనకి అక్కడ సింబల్ ఉంటుంది, దాని ఆప్షన్ ప్రెస్ చేస్తే అప్పుడు లైట్ వెలుగుతుంది. సో దాని దాన్ని బట్టి మనం చూడొచ్చు అనమాట అది ఎలా కుక్ అవుతుంది అనేది.
ఇక లాస్ట్ వన్ మినిట్ ముందు ఏమంటే టైమర్ అనేది సెకండ్స్లోకి కన్వర్ట్ అవుతుంది. ఆ సెకండ్స్ని బట్టి మనకు అర్థమవుతుంది ఇంకా ఎంత టైంలో మనకి చికెన్ అనేది రెడీ అవుతుందని. ఇక్కడ చూడండి, థర్టీ సెకండ్స్ ట్వంటీ నైన్ సెకండ్స్కి వచ్చింది. అది జీరో సెకండ్ అయిన తర్వాత లాస్ట్లో ఒక బీప్ సౌండ్ వచ్చి ఆగిపోతుంది. అప్పుడు మనము దాన్ని ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలి. చికెన్ బాగా కుక్ అయితే ఓకే, లేకపోతే ఆ చికెన్ని మళ్ళీ తిప్పించి కొంత సమయం కుక్ చేసుకోవచ్చు. It's up to you అనమాట. అది ఎంత బాగా కుక్ అయిందనే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ చూడండి చికెన్ ఎలా కుక్ అయిందో, చాలా బాగుంది కదా చూడడానికి. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో ఉన్నట్టే వచ్చింది. ఇక ఈ రెండు లెగ్ పీస్ని ప్లేట్లో తీసుకున్నాము. దీనికి తగ్గట్టుగా మైనస్ కూడా రెడీ చేసుకున్నాం. ఇది మైనస్ ఎలా తయారు చేయాలని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ మైనస్తో ఈ చికెన్ తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంది. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, సేమ్ యాజ్ it is రెస్టారెంట్లో ఉన్నట్టే వచ్చిందండి. మీరు ఆయిల్ కొంచెం వేయండి, లేకపోతే రబ్బర్ లాగా వస్తుంది చికెన్. మీరు ఆయిల్ కొంచెం లైట్గా వేస్తే అప్పుడు ఆ టేస్ట్ అనేది సేమ్ రెస్టారెంట్ స్టైల్లో వచ్చినట్టే ఉంటుంది మనకి. ఎప్పుడైతే ఫ్రీ టైం ఉంటుందో మనము ఈ విధంగా చేసుకొని తినచ్చు. అన్నెసరిగా రెస్టారెంట్కి ఆర్డర్ చేస్తే అది ఎలా కుక్ చేస్తారో ఏమో మనకు తెలియదు కదా. కాబట్టి ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడమే హెల్తీ కూడా అనమాట మనకి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you.